చంద్రబాబు నాయుడు గారు పై ఈరోజు సుప్రీంకోర్టు అనేది తీవ్రమైన వ్యాఖ్యలు అయితే చేసింది. రాజకీయాల్లోకి దేవుణ్ణి తీసుకురావద్దు, దయచేసి మీ రాజకీయాల కోసం దేవుణ్ణి ఎందుకు వాడుకుంటారు ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ ఈరోజు సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. ఇంకోటి, లడ్డు విషయంలో కల్తీ జరిగింది ఐదు అన్నారు, నెయ్యి కల్తీ జరిగిందన్నారు. లడ్డు అనేది మీరు శాంపుల్ టెస్ట్ అనేది చేయించారా? అసలు టెస్ట్ చేయించారా? కల్తీ జరిగిందా లేదా? మీ ఈవో గారు ఏమో జరగలేదన్నారు, మీరేమో జరిగిందన్నారు. మీ ఈవో గారు వెజిటేబుల్ ఫ్యాట్ వచ్చింది, మీరేమో జంతు ఫ్యాట్ వచ్చిందన్నారు. అసలు వీటన్నిటికి సమాధానాలు కావాలి అనే దాని గురించి ఈరోజు సుప్రీంకోర్టు అనేది తీవ్రమైన వ్యాఖ్యలు అనేది చంద్రబాబు నాయుడు గారి పైన చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, టీటీడీ వారిని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనిపైన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పూర్తి డిఫెన్స్లో పడిపోయారు. ఎంతలా అంటే చంద్రబాబు నాయుడు గారు ఆధారాలు లేకుండా మాట్లాడారు అనేది పెద్ద ఎత్తున ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏ ప్రాతిపదికన మాట్లాడతారు అంటే అవతల ఉన్న రాజకీయం చేయాలి అన్నట్టుగా మాట్లాడారని చెప్పి ఇప్పుడు అందరం మాట్లాడేది అదే. దీనిపైన షర్మిల గారు కూడా ఎప్పటి నుంచి అంటే ఆమె కూడా ఫస్ట్ నుంచి మాట్లాడేది ఏంటంటే ఆ దోషులు ఎవరో బయట పెట్టాలి, కల్తీ జరిగితే వాళ్ళు శిక్షించాలి అనేది మాట్లాడుతుంది. మనం చెప్పేది ఏంటంటే అసలు ఎవరు వైసీపీ కానీ లేకపోతే మన వాళ్ళు ఎవరు తప్పు చేయలేదు మనం మాట్లాడుతున్నాం ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు అదే నిజం అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ తీర్పుగా సుప్రీంకోర్టు కేవలం విచారణ చేస్తూ ఉంది. రేపు అక్టోబర్ మూడు నాడు మళ్ళీ తదుపరి వాయిదా అనేది ఆ రోజు ఉంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆధారాలు చూపిస్తారా చూపించరా, సిట్ అనేది ఉంటుందా ఉండదా, సిబిఐ అనేది దర్యాప్తు చేసే అవకాశం ఉందా, ఇవన్నీ ఆ రోజు చూడాల్సిన అంశాలు. అంటే ఆ రోజు తీర్పు ఏమొస్తుందని చెప్పి because సుప్రీంకోర్టే అన్నది సిట్ అనేది పూర్తి స్థాయిలో ఎంతవరకు దాన్ని నమ్మొచ్చు అనేది క్వశ్చన్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు షర్మిల గారు కూడా ఈరోజు ట్వీట్ అదే పెట్టడం జరిగింది. ఈమె ఈమె చెప్పిన అర్థం ఏంటంటే ఈ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఏదైతే వ్యాఖ్యలు అనేవి చెంపపెట్లాంటివి అని చెప్పి షర్మిల గారు మాట్లాడటం జరిగింది. తిరుమల లడ్డు కల్తీపై ఇవాళ సుప్రీంకోర్టు చేసిన సూచనల నేపథ్యంలో ప్ర ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వానికి అనేక ప్రశ్నలు సంధించి చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పందించారు. సుప్రీం ధర్మాసనం తిరుమల లడ్డు విషయంలో చేసిన వ్యాఖ్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెంపపెట్టలాంటిదని వైఎస్ షర్మిల అభిప్రాయం వ్యక్తం చేశారు. సిబిఐతో విచారణ చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏమో మొన్న ఫస్ట్ టైం కూడా అన్నారు సిబిఐతో విచారణ చేపించాలి ఐదు అని చెప్పి, కానీ సుప్రీంకోర్టు ఈరోజు అన్నదాన్ని నేనే రైట్ కదా నేనే రైట్ కదా అది ఇది అంటా ఉంది. ఇక షర్మిల గారు క్వశ్చన్ మార్క్ పెట్టారు. అది నాకైతే నచ్చలేదు ఆ పాయింట్. అంటే అట్లా కల్తీ జరిగింది లేదు లేకపోతే దోషులు ఎవరు, వీటికి ఈ రోజు కూడా క్వశ్చన్ మార్క్ పెట్టింది. అంటే ఏమో కొంతగా చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఫేవర్కి వెళ్తుందేమో, అసలు ఆధారాలే లేవని చెప్పి సుప్రీంకోర్టు అంటే ఇంక కల్తీ జరిగిందా లేదా అని చెప్పి వీటి మీద ఇంకేముంది? ఆ క్వశ్చనే అరే ఆ క్వశ్చనే రైజ్ కాదు కదా.
ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది? సిబిఐ విచారణ జరగాలి. ఆందోళనలో ఉన్న కోట్లాది మంది భక్తులకి పూర్తి స్థాయిలో వాస్తవాలు తెలియజేస్తూనే వాళ్ళకి మనోధైర్యం కల్పించేది మనకు కావాల్సిన పని. ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం దీంట్లో ఏ రకంగా ఇరుక్కుంది, పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు వాళ్ళకి ఏమన్నా శిక్ష ఏదైనా వేసే అవకాశం ఉంటుందా, లేకపోతే అది తర్వాత చర్చ. అంటే తప్పుగా చేస్తున్న నిరూపితం అయితే వీళ్ళు ఆధారాలు లేకుండా మాట్లాడారని చెప్పి సుప్రీంకోర్టు అంది కాబట్టి దీని మీద ఏం చర్యలు తీసుకునే అవకాశం ఉంటే ఖచ్చితంగా వీళ్ళు కోట్లాది మంది మనోభావాలు సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా దీని మీద మాట్లాడవచ్చు మనం. ఇప్పుడు షర్మిల గారు కూడా సిబిఐ ఎంక్వైరీ కావాలి ఐదని చెప్తూనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అయితే ఇది పూర్తి స్థాయిలో చెంపపెట్టని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యలతోటి ప్రూవ్ అయిందని చెప్పి షర్మిల గారు అయితే మాట్లాడటం జరిగింది ఈ విషయం పైన.